Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము కోరహు కుమారులు రచించిన నలభై ఆరవ సంకీర్తన మొదటి చరణము. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే దేవుడు ఎల్లప్పుడూ ఎల్లవేళలా సహాయము చేయువాడు. నిజమైన భద్రత దేవుని వల్ల మాత్రమే లభించునని కోరహు కుమారులు ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తా ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, నేడు నీ జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఏర్పడినా, ఆర్థిక సంక్షోభము, ఉద్యోగము కోల్పోవుట, అనారోగ్యము, ప్రమాదాలు, అప్పుల బాధలు, పాపములు ఇలాంటివెన్నో నిన్ను కదిలించిన, అస్థిరపరిచిన నీవు మాత్రము దేవుని యందు మాత్రమే నమ్మిక ఉంచినట్లయితే దేవుడు నీకు ఆశ్రయముగా ఉండి శాంతిని అనుగ్రహించి తప్పక నీకు విజయము అనుగ్రహిస్తానని యొక్క వాక్యము ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. దేవుని యందు నమ్మిక ఉంచితే జరిగే కార్యములు ఏవి అని మనం ఆలోచన చేసినట్లయితే మొదటిగా నీకు జయము కలుగుతుంది, రెండవదిగా నీకు రక్షణ కలుగుతుంది, మూడవదిగా బలము కలుగుతుంది, నాలుగవదిగా నీకు స్వస్థత కలుగుతుందని దేవుడి యొక్క వాక్యము ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడిగా నీకు ఉండాలంటే నీకు ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా నీవు దేవుని యందు మాత్రమే నమ్మిక ఉంచినట్లయితే దేవుడు నీకు ఆశ్రయముగా ఉండి నీకు తప్పక విజయము కలిగిస్తానని యొక్క వాక్యము ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడిగా ప్రభువు మనకుండులాగున అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. మేము ఈ లోకంలో ప్రభా ఎలాంటి పరిస్థితులలో ఉన్నను ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడిగా నీవు ఉంటానని మాతో మాట్లాడిన దేవానికి వందనములు. అయా, మేము నీ యందు చూచినప్పుడు, నీ యందు మాత్రమే మేము నమ్మిక ఉంచి విశ్వసించినప్పుడు నీవు మాకు ఆశ్రయముగా ఉండి మాకు విజయాన్ని అనుగ్రహిస్తానన్నావు. నీవు ఇచ్చే అను విజయాన్ని పొందుకునేలాగున అట్టి సహాయము మాకు దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.